కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత 4 సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ కు ఈ వారం జగ్గంపేట గ్రామానికి చెందిన సాయిరాం స్టీల్స్ అధినేత గుణం వెంకటేశ్వరరావు ఆర్థిక సాయంతో పేదలకు అన్నదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు మాట్లాడుతూ సాయిరాం స్టీల్స్ అధినేత గుణం శ్రీను అధిక సాయంతో అన్న క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించామని, తొందరలోనే జగ్గంపేటలో ప్రభుత్వ అన్న క్యాంటీన్ ఏర్పాటవుతుందని అన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, పాలచర్ల నాగేంద్ర చౌదరి, మండపాక అప్పన్నదొర, దాపర్తి సీతారామయ్య, మారిశెట్టి రాధ, మారిశెట్టి గంగా, డేగల సత్యబాబు, బద్ది సురేష్, దుర్గపు ప్రకాష్, బోండా వీర సత్య పాల్గొన్నారు.
సాయిరామ్ గారు రండి మీరు. నాగేంద్ర గారు కొద్ది లోనికి వెళ్ళండి. సాయిరామ్ గారు, సాయిరామ్ గారు లోనికి వెళ్ళండి. చివరికి వెళ్ళిపోకండి, దగ్గరగానే ఉన్నాను. అలా నుంచండి రా బాబు మీరు. ఓ ప్లేట్ ఇవ్వండి వీడికి, ఓ ప్లేట్ ఇవ్వండి. కాజా ఓ ప్లేట్ తీసుకో, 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 తీసుకో. ఓ ప్లేట్ తీసుకోమా, ఫోటో తెస్తాను. ఈ ప్లేట్, ఈ ప్లేట్.
మనన్నట్టు కలపండి.
మనం ఇక్కడ సోమవారం రోజున జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో, నవీన్ గారు నాయకత్వంలో మరి ఒక దాతగా ఈరోజు సాయిరాము మరి స్టీల్స్ అయినటువంటి మరి శ్రీను గారి సహకారంతో ఈరోజు ఈ భోజన అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో మరి అన్న క్యాంటీన్లు చేసి పేదవాడి కడుపు నింపితే మరి వైఎస్ఆర్ వచ్చి అన్నిటినీ కూడా రద్దు చేసి నోట్లో మట్టి కొట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇది ఇక్కడ అన్నా క్యాంటీన్ శాంక్షన్ అయింది. అన్నా క్యాంటీన్ పనులు పూర్తవుతూ ఉన్నాయి. మరి ఇక్కడ మరి నెహ్రూ గారు మరి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో, అలాగే బిజినెస్ పీపుల్స్ ఉన్నారు చాలామంది, అందరూ కూడా మరి ప్రతి సోమవారం కార్యక్రమం కూడా 12,000 రూపాయలు ఖర్చు పెట్టుకుని మరి దాతగా పనిచేస్తూ ఉన్నారు. అలాగే మన నాగేంద్ర గారు కూడా మంచి భోజనాన్ని అందరికీ అందివ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి ఈ రోజున మరి ఇదే విధంగా మరి క్యాంటీన్, అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసి పేదవాళ్ళకి అందరికీ కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి దాకా ఈ రకంగానే మరి ప్రజల మరి అందరి భాగస్వామ్యంతో సాగుతూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ వైఎస్ఆర్సీపీ చేసినటువంటి తప్పుడు విధానాల్ని దారిలో పెట్టి పేద ప్రజలకి అన్నం పెట్టేటువంటి పరిస్థితి ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.